ఇప్పుడు ఇక్కడ జగదీష్ యాదవ్ అని ఉన్నాడు. భారత్ పాకిస్తాన్ యుద్ధం పైన మరి అన్న ఇండియన్ ఆర్మీ అనే ఒక టీషర్ట్ వేసుకొని ఉన్నాడు. మరి ఇండియన్ ఆర్మీ టీషర్ట్ ఎందుకు వేసుకున్నాడు అంటే ఇప్పుడు యుద్ధం జరుగుతుంది కాబట్టి వేసుకున్నాడా? ఆ టీషర్ట్ వేసుకోవడానికి గల కారణం ఏంది? భారతదేశం పైన మరి పాకిస్తాన్ అనేది యుద్ధాన్ని ప్రకటించింది, దీనిపైన అన్న ఒపీనియన్ తెలుసుకుందాం. గతంలో కేసీఆర్ ప్రభుత్వం మీద కానీ ఎంపీ ఎలక్షన్ల మీద జరిగినప్పుడు కానీ బలమైన వాయిస్ ఇచ్చిండు. కేసీఆర్ను గద్దె దించడంలో కూడా అత్యంత కీలక పాత్ర వహించిన చీమల జగదీష్ యాదవ్ అని ఉన్నాడు.
కొండ లక్ష్మీ బాబు.
ఆ కొండా లక్ష్మణ్ బాపూజీ ప్రియ శిష్యుడు. అన్నను అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, పద్మారావు నగర్ పార్క్ అంటేనే చీమల జగదీష్ యాదవ్ అన్న. చీమల జగదీష్ యాదవ్ అంటే పద్మారావు నగర్ పార్క్ అని గుర్తొస్తుంటుంది. సికింద్రాబాద్ పద్మారావు నగర్లో మీరు ప్రతిరోజు పొద్దున సాయంత్రం ఈవినింగ్ వస్తారు, యోగా చేస్తారు, ఇంటలెక్చువల్స్ అందరు ఉంటారు, సెటిల్ ఆడుతున్నారు. మీరు ఏం మాట్లాడుతున్నారు? ఇదంతా ఒపీనియన్ ఫాలో అవుతారు భారతదేశం పాకిస్తాన్ యుద్ధం పైన?
ఇప్పుడు ఈ పద్మారావు నగర్ పార్క్ అంటే ఇది వాకర్ టౌన్ అంటారు. మొట్టమొదట వాకర్ టౌన్ అనేది దీనికి ఒక పేరున్నది అప్పుడు నైజాం సర్కార్లో ఉన్నప్పటి నుంచి. అయితే ఇక్కడ సుమారు ఒక వెయ్యి మంది రోజు ఈ పార్కులకు వస్తారు. యోగా చేసుకునేటోళ్ళు ఉంటారు, వాకింగ్ చేసుకునేటోళ్ళు ఉంటారు, వాటి తర్వాత ధ్యానం చేసుకునేటోళ్ళు ఉంటారు, ఆడుకునే వాళ్ళు ఉంటారు. అందరూ కలిస్తే ఒక వెయ్యి మంది వస్తారు ఇక్కడికి ప్రతిరోజు. అయితే ఈ యొక్క పార్కు ఒక విశిష్టత ఉన్నది. ఏంటంటే పద్మారావు నగర్ పార్క్ అంటేనే దీనికి ఒక పేరు వచ్చింది. ఇందులో నేను ప్రతి చెట్టును కూడా నేను కాపాడుకుంటా. నా నేను రిటైర్డ్ అయిపోయిన తర్వాత నా బ్యాంకులో ఉద్యోగం అది చేసేసి రిటైర్ అయింది, ఈడనే ఎక్కువ నా గడుపుతా.
రైట్.
దీనికి నేను ప్రెసిడెంట్ కూడా. ఇంట్లో రెండు మూడు సంఘాలు కూడా ఉన్నాయి, అయినా కానీ నేను ఒక సంఘానికి నేను ప్రెసిడెంట్. దీన్ని అంతా నేను కేర్ టేకర్గా చూసుకుంటా. ప్రతి చెట్టు నాకు ప్రాణం, చెట్లను ప్రేమిస్తా. మరి ఇక మీరు ఇంకోటి అన్నారు ఏంటంటే ఇండియన్ ఆర్మీ అని పెట్టుకుంటే మిత్రమా, నేను ఒకటి చెప్తాను.
ఇండియన్ ఆర్మీ అని అది పెట్టుకున్నారు.
ఈరోజు భారతదేశము పాకిస్తాన్పై యుద్ధము అని నడుస్తున్నది. ఈ పాకిస్తాన్ యుద్ధంలో నా కొడుకు ఇప్పుడు ఆర్మీలో మేజర్, కొడుకు ఆర్మీలో మేజర్, నా కోడలు డాక్టరు ఆర్మీలో ఆమె క్యాప్టెన్, ఇప్పుడు మేజర్ ఆమె.
మీ కొడుకు
నా కొడుకు ఆర్మీలో ఉన్నాడు, నా కోడలు ఆర్మీలోనే ఉన్నది. నా పిల్లలు కూడా ఇప్పుడు నా నా మనుమళ్ళు కూడా ఇప్పుడు ఆర్మీ క్వార్టర్లోనే ఉన్నారు. పాకిస్తాన్కి చాలా దగ్గరలో ఉన్నటువంటి దాంట్లో వీళ్ళంతా చేసి వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు రాజస్థాన్లో వాళ్ళంతా జాబ్ చేస్తున్నారు. ఈ యుద్ధంలో కూడా ఇప్పుడు పాల్గొంటున్నారు. ఈ యుద్ధంలో జరుగుతున్నటువంటి ఈ జరుగుతున్నటువంటి యుద్ధంలో ఇప్పుడు పాల్గొంటున్నారు. అయితే ఈ పాకిస్తాన్ను ఏ విధంగానైతే ప్రేరేపించినటువంటి ఈ యొక్క ఉగ్రవాదుల చేత భారతదేశంపై ఉసిగొల్పి పంపిర్రో, ఇది చాలా హేతుబద్ధకమైనటువంటి హీనమైనటువంటిది. వాళ్ళు ఇరవై ఆరో తారీఖున ఇరవై రెండో తారీఖు నాడు ఇరవై ఆరు మందిని వాళ్ళు పొట్టన పెట్టుకున్నారంటే మన దేశంలో నుండి విహారయాత్రకు పోయినటువంటి మహిళలు పురుషులంతా కలిచారు. ఏరి ఏరి మగవాళ్ళని బట్టలు ఊడదీసి వాళ్ళ జాంగలు తీసేసి వీళ్ళు హిందువులా ముస్లింలు అని చూసి వాళ్ళని చంపేసిరంటే వీళ్ళంత నరరూప రాక్షసులు లేరు. ఈ నరరూప రాక్షసులు తయారు కావడానికి మన ఇండియాలో ఉన్నటువంటి ఈ వెధవలు రాజకీయ నాయకులే అని నేను అంటా. ఎప్పుడైతే మొట్టమొదట దెబ్బ తగిలిందో అప్పుడే వీళ్ళని కొట్టినుంటే ఇంత దారికి రాకపోవు. ఈ పాకిస్తాన్ అనేది మన మన దేశం నుంచే విడిపోయినటువంటిది. అరే మీరు బతుకుంటారా నాయన ఇక్కడ అని చెప్పేసి ఇళ్ళకి వెళ్ళి అక్కడ వాళ్ళకు పాకిస్తాన్కి ఇచ్చారు.
అవును.
కానీ అక్కడ ఉండకుండా ఈ దేశాన్ని కూడా మేము హిందూజాన్ని మొత్తం తీసేస్తాం, మేము పాకిస్తాన్గా కలుపుకుంటాం, మాది ముస్లిం రాజ్యం చేస్తామంటే మీరు ఏం చేస్తున్నారా విధవలారా అని నేను అంటా. ఈ దెబ్బతోటి మోడీ గారి దెబ్బతోటి ఇక మళ్ళీ కన్నెత్తి కూడా చూడకుండా చేయవలసినటువంటి బాధ్యత ఈరోజు మోడీ పైన ఉన్నది. ఇప్పటికే చేసినటువంటి ఈ దాడుల వెనుక పాకిస్తాన్ పూర్తిగా వాళ్ళ యొక్క హస్తమున్నది. వాళ్ళే శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేసి ఈ టెర్రరిజాన్ని క్యాంపులుగా పెట్టించేసి వాళ్లకు ధన సాయము, ఆహార సాయం అన్ని సహాయాలు చేసుకుంటా వాళ్ళని ప్రేరేపించి వాళ్ళని ఉసిగొల్పి మన india మీదకి పంపుతున్నారు. తస్మా జాగ్రత్త రాజకీయ నాయకులారా, మీరు ఈ దేశాన్ని కాపాడుతున్నటువంటి వాళ్ళు ఆర్మీ. ఆర్మీ దాటే మీ ఒక్క పిల్లోడన్నా, మీ యొక్క మనవడన్నా, మీ యొక్క కొడుకన్నా ఉన్నాడా? కొడుకులారా మీకు లేరు. మీరు అందులో ఆర్మీలో చేర్చండి, మీ పిల్లలని ఆర్మీలో చేర్చండి. అలా చేర్చినోడే రాజకీయంలో ఉండడానికి హక్కు ఉన్నదని ఈ మోడీ కూడా ఒక చట్టం చేయాలి. రాజకీయ నాయకులు ఏది వచ్చేసి వాళ్ళు అనుభవించేసి నేనే ఇరవై నలభై ఏండ్లు యాభై ఏండ్లు ఉంటా, నేనే మంత్రిని ఉంటా, నేనే ఎమ్మెల్యేని ఉంటా, నేనే ఎంపీని ఉంటా అని ఈ కొడుకులు ఎవరైతే అంటున్నారో వీళ్ళని నిట్ట నిలువున షూట్ చేసి చంపాలి ఈ కొడుకులని, ఈ రాజకీయ నాయకులని. ఎందుకంటావా, కనీసము ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఇట్లా జరుగుతున్నప్పుడు, india మీద జరుగుతున్నప్పుడు ఒక్కడన్నా వాదిస్తున్నాడా? ఒక్కడన్నా దానికి సంఘీభావం చెప్తున్నాడా? వీళ్ళ నెల జీతం కూడా ఈ ఆర్మీలో చనిపోయినటువంటి పిల్లలకు వాళ్ళ కుటుంబానికి సహాయం చేయమంటున్నా. ఇప్పుడు నిన్ననే మన నాయకు కృష్ణ నాయకు, మురళీకృష్ణ మురళీకృష్ణ మురళీ నాయక్ అంటే ఆయన చనిపోయిన ఆర్మీలో యుద్ధంలో, ఏ ఏపీ అతనిది.
మురళీకృష్ణ, మురళీ నాయక్ మన ఏపీ.
మరి అతని కుటుంబం ఒక నాయకుడు, ఒక లంబాడి జాతి నుంచి వచ్చినటువంటి వాడు ఆ స్థాయికి వెళ్ళిండు. అతని పరిస్థితి ఏ విధంగా ఉన్నదో, ఎట్లా ఉన్నదో వాళ్ళకందరికీ మీరు ఒక నెల జీతం వాళ్ళ సాయం చేయండి.
అది
ఇప్పుడు నా కొడుకు ఉన్నాడు, మొన్న ఆర్మీ స్టార్ట్ అయినప్పుడు డాడీ నేను ఆర్మీలో ఇంట్లో యుద్ధంలో పోతున్నాము, ఏమవుతుందో ఏం చేస్తారో ఏ పరిస్థితి ఎట్లా ఉంటుందో చెప్పలేము అన్నాడు. అంటే ఒకడే కొడుకు నాకు, ఆ ఒక్క కొడుకైనా సరే యుద్ధంలో ఏదేమైనా సరే నువ్వు వెళ్ళు, నీ జాగ్రత్త నువ్వు చూసుకో అని చెప్పేసిన. అంటే ఒక్క కొడుకుని నేను పంపించిన, మీరెందుకు పంపించర్రా విధవలారా?
అంటే
దేశంలోనేమో ఉండాలి, దేశం ఇచ్చేటువంటి ఈ దేశాన్ని స్వతంత్ర సమరయోధులు సాధించినటువంటి ఈ భారతదేశంలో మీరు అన్నీ అనుభవించుకుంటా, అన్నీ తినుకుంటా, అద్దాల మేడలు కట్టుకుంటా, ఆ ఏది ఇష్టం వచ్చినట్టు సంపాదన సంపాదించుకుంటా మీరుంటారు. ఓ నాయకులారా, ఏ ఈ ప్రాంతీయ పార్టీల కొడుకులు ఎవరైనా సరే మీ పార్టీలు మీ యొక్క గద్దెనెక్కుకోవడానికే కానీ దేశం మీద జరిగినప్పుడు మీరు అందరూ సంఘటితంగా ముందుకు రండి. మీరు సభావే సమావేశాలు ఏర్పాటు చేయండి, వ్యతిరేకించండి, మద్దతు తెలపండి. ఇప్పుడు ఏ కేంద్రంలో మోడీ ప్రభుత్వానికి మీరు అందరూ మద్దతు ఇవ్వండి. ఇస్తలేరా అంటే ఒక మీటింగ్ పెట్టేసి
కేసీఆర్ అంటుండు గింతంత దేశం కొట్టేస్తే అయిపోతుంది.
కొట్టేస్తే అంటాడు కేసీఆర్ ఇంట్లో కూర్చొని మానే మాట్లాడతాడు. నీ మనవాడు ఉన్నాడా, నీ కొడుకున్నాడా, లేకపోతే నీ యొక్క ఎవడన్నా నీ బంధువు ఉన్నాడా చెప్పు అంట్లా. మాకు తెలుసు అక్కడ పడుతున్నటువంటి ఆ సమస్య మా పిల్లలు మాకు చెప్తుంటే మాకు ఏడుపు వస్తుంది. ఒక్కోసారి ఏమవుతుందో కూడా తెలియదు. ఇప్పుడు ఆ బాంబు ఎవరి మీద పడుతుందో తెలియదు.
ఏం చెప్తుండ్రు ఇంతకుముందు
నా కొడుకు ఇప్పుడు ఆర్మీలో వండుకుంటా, డాక్టర్ చేసుకుంటా, దేశాన్ని కాపాడుకుంటా అందులో ఉన్నటువంటి వాళ్ళకి సర్వే చేస్తున్నాడు.
కోడలు డాక్టరు,
సర్వే చే నా కోడలు డాక్టరే, నాకు ఆర్మీ ఎయిర్ ఫోర్స్ కొడుకు కూడా డాక్టరే, ఇద్దరు కలిసి ఇప్పుడు వాళ్ళు ఎయిర్ ఫోర్స్లో చేస్తుంది, ఈయననేమో ఆర్మీలో చేస్తారు, ఇద్దరు ఒక దగ్గరనే ఉంటారు.
కొడుకు కూడా డాక్టరేనా? ఇద్దరు కలిసి అందులో పనిచేస్తారు.
కానీ ఇంత జరుగుతున్నప్పుడు కూడా మా ప్రాణాలు ఎట్లా ఉంటాయి? మేము దేశం కోసం ఏ విధంగా పాటుపడుతున్నారో తెలుసు. అడ్డం వచ్చినటువంటి విధవలు సినిమాలు తీస్తారు. ఓ ఆర్మీలో నేను హీరోని ఇది అని, కళ్ళనని, లేకపోతే కా క్యాప్టెన్ అని ఇవన్నీ ఫోజులు కొడతారు. అరే సినిమా యాక్టర్లారా, అరే ఓ డైరెక్టర్లారా, ఇప్పుడు ఇప్పుడు నిజంగా ఈ మహిళలు ఇద్దరు, ఏది కురేషిని జోషి, ఆ తర్వాత కు కురేషి రోమిక సింగ్ చేసినటువంటి ఈ యొక్క ఈ యొక్క దాడిని మీరు అది ఒక సినిమాలాగా తీయండి, వాళ్ళకి ఎంకరేజ్ చేయండి.
కురేషి, వ్యోమిక సింగ్, వ్యోమిక సింగ్
ఈ విధవలు వీళ్ళు హీరోలు కారు, వీళ్ళని మోటివేటెడ్ చేసేటువంటి హీరోలు వీళ్ళు. అసలైన లక్షల మంది ఫ్యాన్స్ ఉంటారు.
వీళ్ళకు లక్షల మంది ఫ్యాన్స్ ఉంటారు కదా.
ఎందుకో ఓ అని దుంకడం అది కాదు. నిజ జీవితంలోకి రండి, నిజ జీవితంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళని తీయండి, వాళ్ళని పెట్టి ఈ యొక్క సినిమాలు తీయండి. అప్పుడు నిజమైన దేశ సేవ వస్తుంది, దేశానికి ఒక ఉపయోగపడతారు. వాళ్ళు కూడా నిజంగా ప్రతి ప్రతి ఒక్కరు కూడా ఆర్మీలో చేరాలన్నటువంటి నమ్మకం వస్తుంది. కాబట్టి మీరు అలాంటి దాంట్లో మీ కూడా ఎంకరేజ్ చేయండి. మీ ఆస్తిలో మీరు సంపాదించిన దాంట్లో ఈ ఆర్మీ వాళ్లకు మీరు ప్రోత్సాహకంగా మీరు దానం చేయండి. మీరు చందాలు వేసేసైనా సరే, ఏది చేసేసినా సరే వాళ్ళ యొక్క కుటుంబాలను కాపాడుకోండి.
మొత్తం అన్ని రకాల జవాన్లుగా, బిఎస్ఎఫ్ జవాన్లు, ఆర్మీ జవాన్లు, నావీ జవాన్లు, ఎయిర్ ఫోర్స్ జవాన్లు, ఎయిర్ ఫో అదే ఎయిర్ ఫోర్స్లోను
ఏ జవాబైనా సరే పోలీసు నావీ జవాన్లు, ఈవెందో కానిస్టేబుల్ల నుంచి కూడా నేను కోరుకుంటున్నా, కానిస్టేబుళ్ళు కూడా వీళ్లకు కాపలా కాస్తుంటారు. వాళ్ళ భార్య పిల్లలు, మన భార్యలందరూ కలిసేసి యుద్ధానికి చేసారు ప్రభుత్వం మీద.
కాబట్టి అలాంటిది చాలా సమస్యలు ఉన్నాయి. వాళ్ళని కాపాడుకునేది ఏమో మన ఇండియాలో ఉన్నటువంటి మీరైతే మీరు తానతందనాలు ఆడుకుంటా ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకుంటా వాళ్ళ జీవితాలని మీరు ప్రణంగా పెట్టుకొని వాళ్ళ దేశాన్ని కాపాడుతున్నారు. ఈ దేశాన్ని రక్షకులు ఎవరంటే ఆర్మీ. ఈ ఆర్మీని మనం అన్ని విధాలా చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. అయితే ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి పీఓకే ఉన్నది కదా, ఈ పీఓకేని నేను మోడీ గారికి, అమిత్ షాకు, రాజ్నాథ్ సింగ్ గారికి నేను ఒకటే విన్నవిస్తున్నా. నేను ఒక ఆర్మీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి వాళ్ళ యొక్క కష్ట నష్టాలు మీరు పూర్తిగా మీకు తెలుసు. కాబట్టి ముందు ఈ ఆక్రమిత కాశ్మీర్ని ముందు గుంజుకోండి మనం, ఆ తర్వాత పాకిస్తాన్ మీద పడండి, పాకిస్తాన్ కూడా గుంజుకోండి. పుండు అట్టే ఉంటుంది, మీరు మందు ఒక దగ్గర పెడతామంటే ఇది కాదు. ఇది డెబ్బై ఐదేళ్ళు మనం చూస్తున్నాము. ఈ వెధవలు కొంత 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 మన ఉప్పు, మన గాలి, మన నీరు, మన దాగి మళ్ళీ మన మీదకే యుద్ధానికి వస్తున్నారు. వీళ్ళని తరిమి కొట్టాలి. ఇది లేకుండానే చేయాలంటే ముందు కాశ్మీర్ లేకుండానే చేయాలి. ప్రేరేపిత కాశ్మీర్ని గుంజుకోవాలి మనం. మన దాని మీద వాళ్ళు చేయడం ఏంది పెత్తనము? ఇన్ని రోజులు కాంగ్రెస్ అధికారంలో ఉన్నది, వేరే వేరే ఉన్నది. ఆడ ఏ జవహర్లాల్ నెహ్రూ, అది మన ఎవరు ఏది మహాత్మా గాంధీ, మన ఎవరు ఈ కాజా ఏది వీళ్ళు కలిసేసి పాకిస్తాన్ని పక్కకు పెట్టారు. వాళ్ళు చేసినటువంటి పుణ్యమే ఇప్పుడు. అప్పుడే ఒకసారి విడగొట్టి వీళ్ళని అందరిని అక్కడ పంపించేసి అది చేసిన ఉంటే బాగుండే. కాబట్టి ఈ యొక్క పాకిస్తాన్ని ఖతం చేయాలి. పాకిస్తాన్లో మళ్ళీ మనం ఈ ప్రేరేపణ అనేది ఉండొద్దు. ఈ యొక్క ఈ టెర్రరిస్టులు అనేది లేకుండా చేసిన నాడే మన దేశం ప్రశాంతంగా ఉంటుంది. అన్ని దేశాలు కూడా మద్దతు ఇస్తాయి. ఇప్పటికే చాలా మోదీకి ఒక మంచి పేరు వచ్చింది. మోదీ గారిని ప్రతి ఒక్కరు ప్రశంసిస్తున్నారు. మోదీ గారు తీసుకున్నటువంటి స్టెప్ని ఇక వెనుకకు పడవద్దు. ఏదేమైనా సరే మన వాళ్ళు ఎంతమంది పోయినా సరే భా భారతదేశం దెబ్బ అనేది ఎట్లా ఉండాలంటే పాకిస్తాన్ వెన్నులో కూడా చెమట పడేటట్టు ఉండాలి. మళ్ళీ పాకిస్తాన్ అనేది ఉండొద్దు. పాకిస్తాన్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? మనం ఇచ్చినటువంటి దాంట్లో మన దాంట్లో తినుకుంటా మన మీదకే యుద్ధం చేస్తుంటే ఇంకెన్ని రోజులు చేస్తారు? ఇంకేం చేస్తారు మీరు? మీరు మీకు బుద్ధి లేదా? ఇంతమంది చేస్తుంటే వీళ్ళు ఏదో జీతాల కోసం వీళ్ళు వీళ్ళు బతకకూడదా? ఈ ఆర్మీ వాళ్ళు కూడా బతకొద్దా? వాళ్ళు ఉద్యోగం చేసిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి వాళ్ళ జీవనం బత బతకాలన్నా బతకొద్దా? ఎన్ని వేల మందిని చంపారు ఇప్పటి వరకు పాకిస్తాన్ వాళ్ళు. పాకిస్తాన్ వాళ్ళను మనం వినడానికి కొట్టినామా? కొట్టలేదు. వాళ్ళ కుటుంబాల మీద దాడి చేయలేదు. మాటి మాటికి వాళ్ళే దాడి చేస్తున్నారు. ఈ పాకిస్తాన్ వాళ్ళు మన కుటుంబాలని ఆ ప్రేరేపిత ప్రాంతాల్లో ఉన్నటువంటి పక్క ఊర్ల మీద బాంబులు వేస్తున్నారు. ఇంకా ఎన్ని రోజులు చూస్తారు?
మీకు సిగ్గు శరము బుద్ధి ఉంటే ఓ రాజకీయ నాయకులారా, ఇప్పటికైనా దెబ్బ మీద దెబ్బ తరిమి కొట్టండి. మీ సిగ్గు సిగ్గుపడాలి. ఇద్దరు ఆడవాళ్ళు కలిసి ఈ యొక్క ప్రేరేపి దీని యొక్క ఏది సక్సెస్గా చేసిరంటే ఆ తొమ్మిది అణుబాంబుల మీద వాళ్ళ టెర్రరిస్టుల మీద బాంబులు వేసిరంటే వాళ్ళకు సల్యూట్ కొట్టాలి, వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి, ఆర్మీని మనం ఎంకరేజ్ చేస్తూ ఆర్మీకి అన్ని విధాలు సహకరించాలని నా యొక్క అభిప్రాయం.
అదే
ఈ ఇండియాలో ఉన్నటువంటి
అదే అజిత్ దోవాల్ ఏమంటున్నాడంటే మేము బయట శత్రువులను ఎదుర్కొంటాం కానీ భారతదేశంలో ఉండి భారతదేశానికి వ్యతిరేకంగా కానీ పాకిస్తాన్కు సపోర్ట్ చేసేటోళ్ళు కానీ పాకిస్తాన్ని ప్రేమించేటోళ్ళు కానీ వీళ్ళందరిని ఎదుర్కోవడం చాలా కష్టంగా ఉందని అజిత్ దోవాల్ అంటున్నాడు.
అవును మరి వాస్తవం కదా. ఇప్పుడు హైదరాబాదుల్ని ఎంతోమంది ఆ పాకిస్తాన్ జెండా ఊపేటోళ్ళు ఉన్నారు. పాకిస్తాన్లో ఏది జరిగినా కానీ ఈడ వాళ్ళు స్వీట్లు పంచుకునేటోళ్ళు ఉన్నారు. ముందు ఈ కొడుకులను కూడా తరిమి కొట్టాలి. మన ఇంట్లోనే మన పక్కనే ఉన్నటువంటి వెధవలు ఉన్నారు, ఈ దోపిడీ దొంగలు ఉన్నారు వీళ్ళు, ఆ టెర్రరిస్టులకు వీళ్ళు మద్దతుదారులు. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ ఓవైసీ కానీ ఓవైసీ తమ్ముడు కానీ పేరుకు మాత్రము ఇవాళ ఇండియా జిందాబాద్ పాకిస్తాన్ ముర్దాబాద్ ఉంటుంది. ఎందుకు నీకు కింద బాంబు పెడతారు వీళ్ళుగా? నాటకాలు దెంగితే నీకు బాంబు పెడతారని నువ్వు ఇప్పుడు చెప్తున్నావు. మరి ఇంతకుముందు ఏం చేసినావు?
మరి కేసీఆర్ లాంటి ఇప్పుడు కూడా చెప్తలేడు కదా, ఇప్పుడు కూడా చెప్పలే,
వాళ్ళకి ప్రేరేపించే కేసీఆర్ కూడా అంతేనయ్యా, ఇప్పటికి కూడా కేసీఆర్ చెప్పలేదు
ఇప్పుడు ఒక్కసారి కూడా పాకిస్తాన్ ముర్దాబాద్ అనలేదు ఆయన.
అన్నాడు. ఎందుకంటాడు ఆయన?
ఎందుకు
ఆయన ఉండాలి, ఆయన కుటుంబం ఉండాలి, వీళ్ళు దోస్తు వాళ్ళు దోస్తు, మళ్ళీ నేను ఇంకో రాజ్యం వేలాలి, మళ్ళీ ఇంకో పదేళ్ళు వేలాలి. అరే సిగ్గు శరం లేదు, నువ్వు ఏలినా ఎంతమందికి ఏం చేసినావు? కాబట్టి మళ్ళీ నువ్వు వచ్చేదే లేదు, ఈ తెలంగాణని ఏలేదే లేదు, నువ్వు అయిపోయింది నీది. అవసరం ఉంటే ఏడేడో మీటింగ్లు పెడుతున్నావు, ఇప్పుడు దీనికి చెయ్యి, ఆర్మీకి వీళ్ళకు ఉపయోగపడు, వీళ్ళకు కొన్ని కోట్లు కేటాయించు, ఉన్నాయి కదా కోట్లు కోట్లు సంపాదించినావు కదా, తెలంగాణను ముంచినటువంటి డబ్బులు ఎంతో ఉన్నాయి కదా, అవి ఖర్చు పెట్టి ఇక్కడ ఇయ్యి, వీళ్ళ కుటుంబాలకి ఇయ్యి.
ఇప్పటిదాకా?
నేను ఒకటే చెప్తున్నా, యువకులు ఉద్యోగాలకు ఉన్నటువంటి వాళ్లకు ప్రతి రాజకీయ నాయకునికి ఒక నిధి ఏర్పాటు చేయండి. ఆర్మీలో పనిచేసేటువంటి కుటుంబాలు చిందా శిథిలమైనటువంటి కుటుంబాలను ఆదుకొనుటకు మీ యొక్క సహాయం వాళ్ళకు ఉపయోగపడుతుంది.
రైట్
మీ జీతం నుంచి మీ ఆస్తి నుంచి ఒక ఫైవ్ పర్సెంట్ ఒక టెన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఎంతనో కొంత ఇవ్వండి, వాళ్ళు దేశాన్ని కాపాడతారు. మీరు సుఖశాంతులతో ఉంటారు, మీరేమో ఈడ సుఖశాంతులతో ఉంటారు, వారేమో కొట్లాడాలనా, వాళ్ళ ప్రాణాలు తీసుకోవాలనా?
రైట్. ఇప్పుడు ఇక్కడ ఉన్న యువత కూడా సినిమా వాళ్ళను క్రికెటర్లను ప్రేమించినంత కూడా జవాన్లను ప్రేమించట్లేదు.
అయ్యా నేను మన వాళ్లకు తెలియదు, పాపం పిల్లలు నేర్పించటం లేరు.
మరి ఏం చెప్తారు వాళ్ళకు? నేర్పించడం లేదు.
వీళ్ళకు కూడా మనం క్లాసులు పెట్టాలి, వీళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వాలి. అరే ఆర్మీ అంటే దేశానికి కన్నుని రెప్ప ఎట్లా కాపాడుతూ అట్లా కాపాడుతున్నారా బాబు.
ఆర్మీ Navy, air force.
Air force ఈ మూడు అన్నదమ్ములే. ఇప్పుడు యుద్ధం అయిందంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకొని దాన్ని ఏక ఏకంగా కొడతారు. ఇప్పుడు నా నా కోడలు ఎయిర్ ఫోర్స్ ఉన్నది, నా కొడుకే ఆర్మీలు ఉన్నారు. వీళ్ళు యుద్ధం ఏదన్నా అయినప్పుడు అంతా కలిసే చేస్తారు.
అది
వీళ్ళకి హాస్పిటల్ ఒక దగ్గర, క్వార్టర్స్ ఒక దగ్గర, అన్నీ ఒక దగ్గరనే ఉంటాయి. వీళ్ళంతా ముగ్గురు కలిసి అన్నదమ్ములు లెక్కనే.
రైట్.
కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు యువకులు, విద్యార్థులు ఇప్పుడు ఏం చేయాలంటే మనం కూడా ఆర్మీని ప్రేమించాలి. ఆర్మీ ఎవరన్నా కనిపిస్తే వాళ్ళని దండం పెట్టాలి, జై హింద్ అనాల. జై హింద్ అనేది వాళ్ళ యొక్క నినాదం. నేను ఇప్పుడు జై జై హింద్, జై జవాన్, జై కిసాన్.
జై జవాన్ జై హింద్, జై హింద్.
ఈ జై హింద్, జై హింద్ అంటే మన దేశాన్ని మనం పొగుడుకున్నట్టు, మన దేశానికి మనం దండం పెడుతున్నట్టు, మన దానికి గౌరవం ఇస్తున్నట్టు. కాబట్టి
సినిమా హీరోల దగ్గరకు పోయి సెల్ఫీలు తీసుకున్నట్టు మొక్కినట్టు జవాన్లను కూడా మొక్కరు.
ఇప్పుడు ఇప్పుడు ఈ లేడీస్ వీళ్ళు చేసిరు కదా, ఈ ఆర్మీలో ఉన్న వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ కాళ్ళు మొక్కండ్రా నా కొడుకులారా.
అది
ముందు ఈ రాజకీయ నాయకులు పోయి వాళ్ళకి దండం పెట్టి వాళ్ళ కాళ్ళు మొక్కి వాళ్ళ కాళ్ళు కడిగి ఆ నీళ్లు మీ అందరి మీద పోసుకోండి, అప్పుడన్నా మీ యొక్క శాపం పోతుంది. ఎందుకంటే ఈ దేశాన్ని పీడిస్తున్నారు మీరు, ఈ దేశాన్ని మీరు సర్వనాశనం చేస్తున్నారు, మీరు ఈ దేశం ఇస్తున్నటువంటి వసతులన్నీ మీరు వాడుకుంటున్నారు.
రైట్.
కాబట్టి వాళ్ళే మనకు ముఖ్యము. ఇటు రైతులు, అక్కడ కార్మికులు, అక్కడ జవాన్లు.
జవాన్లు.
ఇక్కడ రైతు పండించకపోతే నీకు తిండి లేదు. ఈ రైతులకు ఎన్నో అష్ట కష్టాలు పడుతున్నారు, అక్కడ ఆర్మీకి ఎంతో కష్టాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి రైతే రాజు, రైతు ఆర్మీ, జై జవాన్ జై కిసాన్, ఈ రెండు బాగుంటేనే ఈ దేశం బాగుంటుందని తెలియజేస్తూ నేను ఈ యొక్క ఆర్మీలో బ్రహ్మాండమైనటువంటి సక్సెస్గా చేసినటువంటి వాళ్లకు దండం పెడుతూ వాళ్లకు జై కొడుతూ ఇండియాకు పూర్తిగా మద్దతు ఇస్తున్నా. మీరు ఎప్పుడైనా సరే ఈ యొక్క గార్డెన్లో పద్మారావు నగర్ పార్కులో ఎప్పుడైనా సరే ఆర్మీలో పనిచేసినటువంటి ఈ కార్యక్రమాలకు మేము సల్యూట్ కొడుతూనే ఉంటాం. మొన్న అటాక్ అయిన తర్వాత ఎంబడే ఇరవై రెండో తారీఖు నాడైతే ఇరవై నాలుగో తారీఖు నాడు ఎంబడే నేను ఇక్కడ కొవ్వొత్తులతోటి మొత్తము ధర్నా మొత్తం తీసిన ఈ పార్క్ చుట్టూ.
రైట్
కాబట్టి అది ప్రతి ఒక్కరు స్పందించాలని నేను ప్రాధేయపడుతున్నా.
రైట్ అన్న. Thank you, thank you so much అన్న.
Thank you, thank you. మీ యొక్క
ఇదండి చీమల జగదీశ్
మీ యొక్క టీవీ PMR టీవీని అన్ని విధాలా మేము ఎంకరేజ్ చేయడానికి మేము ముందుకుంటాము.
P M R T V.
ఈ పిఎంఆర్ టీవీని అందరూ చూసి నిజమైన దేశభక్తిని మీరు ముందుకు తీసుకురండి. ఓ ప్రజలారా, ఓ యువకులారా, ఓ మేధావులారా, మీరందరూ ఈ యొక్క టీవీని చూసి నిజంగా మన దేశానికి మీరు గౌరవించండి, దేశానికి ప్రేమించండి. ఆర్మీని ఈ యొక్క యుద్ధాన్ని ఏ విధంగా చేస్తున్నారో దాన్ని మీరు అన్ని విధాలా సహకరించవలసిందే కోరుచున్నాను. Thank you.
Thank you అన్న, thank you so much అన్న.
ఇదండి ఇప్పుడు చాలా భారతదేశంకు ఇప్పుడు ఇది ఒక ఇంపార్టెంట్ సమయం అండి, చాలా ముఖ్యమైన సమయము, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది.
రియల్.
మన అందరం కూడా ఇది నాకు సంబంధం లేదనుకొని జవాన్లే కొట్లాడతారు కదా, లేకపోతే ఆఫీసర్లే కొట్లాడతారు కదా, మాకెందుకు అనుకోకూడదు. ఇప్పుడు ప్రతి ఒక్క భారతీయుడు, భారతీయుడు అంటే భారతీయురాలు కూడా వస్తారు, అంటే మహిళలు వస్తారు, పురుషులు వస్తారు. మహిళలకు ఎస్పెషల్గా ఇవాళ ఇన్స్పిరేషన్గా ఖురేషి, వ్యోమికా సింగ్ వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మీరు ధైర్యవంతులు కావాలి. చాలామంది మహిళలకు ధైర్యం ఉండట్లేదు, ఎక్కడ నొచ్చి మాట్లాడమంటే మొహమాటం. ఈ విషయాలు తెలుసుకోమంటే చాలామంది తెలిసో తెలియకనో కొందరు సీరియళ్ళకు అడిక్ట్ అవ్వడం, కొందరు జబర్దస్తులోకి అడిక్ట్ అవ్వడం, కొందరు మల్లెమాల లాంటి కామెడీ షోలకు అడిక్ట్ అవ్వడం, కొందరు ఢీ షోలకు, ఎక్స్పోజింగ్ ఇచ్చే డ్యాన్సులు, పాటలకు వీటికి అడిక్షన్ అయిపోవడం, కొందరు ఇన్స్టాగ్రామ్కు, గతంలో టిక్టాక్కు, వీటన్నిటిపైన కాదు, ప్రతి మహిళ కూడా, ప్రతి యువతి కూడా, ప్రతి స్టూడెంట్, మహిళా స్టూడెంట్ కూడా ఈ భారతీయ మరి ఒక సాహస వీరులు, సాహస వీర వనితలు మరి ఖురేషి, వ్యోమికా సింగ్ లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మీరంత ధైర్యంగా ఈ వ్యవస్థలో బతకాలి. ఎవడన్నా అనుమానాస్పద వ్యక్తులు కలిగి ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మహిళలు మారాలి. ఇంకా ఖురేషి లాంటి వాళ్ళు అంత పెద్ద పొజిషన్లో, వ్యోమికా సింగ్ లాంటి వాళ్ళు, ఇంకా అనేక మంది ఆర్మీలో కూడా మహిళా జవాన్లు ఉన్నారు, బిఎస్ఎఫ్లో మహిళా జవాన్లు ఉన్నారు, సిఆర్పిఎఫ్లో మహిళా జవాన్లు ఉన్నారు, మరి పోలీస్ కానిస్టేబుళ్లలో ఎస్ఐలుగా అనేక మంది మరి మహిళలు ఉన్నారు. మిగతా మహిళలు కూడా వాళ్ళందరిని ఆదర్శంగా తీసుకొని ధైర్యంగా ఉండాలి. ఇంకా వంటింటికే పరిమితం అవ్వడము, మరి సెల్ ఫోన్కో పరిమితం అవడము, టీవీ సీరియల్కు పరిమితం అవడము, ఒక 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 సర్కిల్ తీసుకో ఉండడము కాదు. ఇప్పుడు ప్రతి అమ్మాయి కూడా బయటకు వచ్చి మీడియా ముఖంగా జై జవాన్ అని, జై హింద్ అని, భారత ఆర్మీకి మేము అండగా ఉంటామని, భారత బిఎస్ఎఫ్కు అండగా ఉంటామని, నావీకి అండగా ఉంటామని, ఎయిర్ ఫోర్స్కు అండగా ఉంటామని చెప్పి బయటకు వచ్చి ప్రతి ఒక్క యువతి కూడా మాట్లాడాలి. చనిపోయిన మరి జవాన్లకు వాళ్ళు నివాళులు అర్పించాలి. అదేవిధంగా మగవాళ్ళు, యువకులు బెట్టింగ్ యాప్స్ ఆడుకుంటూ సమయాన్ని వృధా చేసుకుంటూ డబ్బులు నాశనం చేస్తూ ఫ్యామిలీని నాశనం చేయడం కాకుండా ఇరవై ఐదేళ్ళ మురళీ నాయక్, ఇరవై ఐదేళ్ళ మురళీ నాయక్ ఇప్పుడు ఒక చాలామంది ఇరవై ఐదేళ్ళప్పుడు అమ్మాయిలతో పార్కులలోకి వెళ్ళడము, లేకపోతే సినిమాలలోకి వెళ్ళడము, లవ్ చేసుకోవడము, ముద్దు ముచ్చట అనుకుంటూ ఉండడము, లేదంటే కొందరు పెళ్లి చేసుకోవడం, భార్య పిల్లలను ఉంటే మురళీ నాయక్ నాకు దేశమే నా ఇల్లు, నేను చనిపోతే నా భారతదేశ జెండా నా శరీరం మీద కప్పాలి, నా పార్థివ దేహం మీద కప్పాలని చెప్పి, నేను బతుకుతానో ఉంటానో ఉండనో కూడా నాకు తెలియదని చెప్పి మురళీనాయక్ ఒక పద్నాలుగు మంది మరి ఉగ్రవాదులను, ఆ పాకిస్తాన్ ఉగ్రవాదులను చంపి మరి పద్నాలుగు మందిని చంపిన వ్యక్తి గ్రేటా, పద్నాలుగు సిక్సులు కొట్టిన క్రికెటర్ గ్రేటా? పద్నాలుగు సిక్సులు కొట్టిన క్రికెటర్కున్న వాల్యూ పద్నాలుగు మందిని ఉగ్రవాదులను చంపిన మురళీ నాయక్ లాంటి వాళ్ళకు ఎక్కడ ఇస్తున్నాం మనం? సినిమాలలో యాక్టింగ్ చేసే వాళ్ళకే ఉన్న అది కూడా జవాన్లకు ఎలా లేదంటే ఈ భారతదేశంలో ఇంకా దేశభక్తిని ఎంతోగాను పెంపొందించాలి. క్రికెటర్ల మీద, సినిమా హీరోల మీద ఉన్న మోజు, పొలిటికల్ లీడర్ల మీద ఉన్న మోజు మరి ఇలా జవాన్ల మీద చాలా తక్కువ ఉందని అర్థమవుతుంది. దేశం మీదనే తక్కువ ఉంది, ఇంకా జవాన్ల మీద ఇంకా తక్కువ ఉంది. కాబట్టి కులం కన్నా, రాష్ట్రం కన్నా, జిల్లా కన్నా, మండలం కన్నా, గ్రామం కన్నా, కుటుంబం కన్నా నా దేశమే ముఖ్యం అని జవాన్లు ఎట్లయితే బతుకుతున్నారో జవాన్లే మాకు మరి మనం కూడా జవాన్లను ఆదర్శంగా తీసుకొని ఆ రకంగా మనం బతకాలి. కానీ ఇంకా ఇప్పటికి ఇంత యుద్ధ వాతావరణంలో కూడా మాకు పెన్షన్ రాలేదనో, నిరుద్యోగ భృతి రాలేదనో, జాబ్ రాలేదనో, తులం బంగారం రాలేదనో, స్కూటీ రాలేదనో కాదండి. ఈ కనీసం యుద్ధ వాతావరణంలో మనం దేశాన్ని మనకేమి ఇచ్చింది దేశం అనే కంటే కూడా దేశానికి మనమేమి ఇస్తున్నాం. కొందరు కొన్ని వీడియోలు రిలీజ్ చేసిర్రు, జాగ్రత్తగా ఉండండి, ఎటు బయటకు వెళ్ళకండి అంటారు. బయటకు కాదు, యువత చదువుకున్న వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండడమే కాకుండా ఒక జవాన్లలాగా ఈ భారతదేశంలో సమాజంలో సోషల్ సోల్జర్గా ఉండి అనుమానపద అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులను గ్రహించి వాళ్ళను పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి పట్టించి మన వంతు బాధ్యతగా సోషల్ సోల్జర్గా, బార్డర్ సోల్జర్స్ అక్కడ కొట్లాడుతుంటే మనం సోషల్లో ఉండే అసాంఘిక శక్తులను పట్టించే మరి అనఫీషియల్ సోల్జర్స్గా మనం అందరం కూడా పనిచేసి ప్రతి ఒక్కరం బాధ్యత వహించాలి. కానీ పారిపోవడము, దాక్కోవడము కాకుండా ఇప్పటికైనా మనం దేశానికి సేవ చేసే భాగ్యం వచ్చింది. మురళీనాయక్ అన్నాడంట చనిపోయేటప్పుడు, అమ్మా నేను దేశం కోసం చనిపోతాను, నువ్వేం బాధపడకు, నాకు దేశమే ముఖ్యం, దేశం కోసం ఎన్నిసార్లైనా నేను చావడానికి సిద్ధమన్నాడట. అట్లా ఇప్పుడు ఈ యుద్ధంలో మురళీనాయక్తో పాటు వీర్ సింగ్ యాదవ్ అని, తర్వాత దినేష్ కుమార్ అని, సచిన్ అని, ఇట్లా అనేక మంది జవాన్లు మన కోసం ప్రాణత్యాగాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు చనిపోయింది వాళ్ళ కుటుంబం కోసం కాదు, వాళ్ళ కోసం కాదు, దేశం కోసం. దేశం అంటే మనందరి కోసం. అయినా కానీ మనం ఇంకా జల్సాలు చేసుకుంటూ డింగాన్ డింగాన్ చేసుకుంటూ సమయం వృధా చేయకుండా ఈ కనీసం యుద్ధ సమయంలో ప్రతి ఒక్కడు దేశభక్తిని పెంపొందించుకొని దేశాన్ని ఎట్లా కాపాడుకోవాలని దేశం కోసం మాత్రమే ఆలోచించండి. కొన్ని రోజులు కులాలను, కొన్ని రోజులు జిల్లాలను, కొన్ని రోజులు మతాలను, కొన్ని రోజులు ప్రాంతాలను పక్కన పెట్టి దేశము, జవాన్లు వీటి కోసమే అందరూ కూడా ఆలోచన చెయ్యాలని, ఈ వీడియోను ఒక వంద మందికి షేర్ చేసి ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చెయ్యాలని కోరుకుంటూ, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటూ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.